Hi friends, welcome back to S K sixteen agriculture channels. Friends, నాకైతే వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ అయితే పెరగట్లేదు. కంపల్సరీ నా వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సబ్స్క్రైబ్స్ లైక్స్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. నేను చాలా కష్టపడి అయితే వీడియోలు అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా దూరం దూరం వెళ్ళి అయితే సంతలకైతే వీడియో తీయడం జరుగుతుంది. మీరు కాబట్టి కంపల్సరీ నాకు లైక్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. లేట్గా అయినా రిప్లై ఇస్తాను, ఏమనుకోవద్దు. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉన్న సంత ఫ్రెండ్స్. నారాయణ వలస సంత అని కూడా అంటారు, తిలారి సంత అని కూడా అంటారు. మాకైతే శ్రీకాకుళం జిల్లాకి మూడు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు అయితే పడుతున్నాయి. అయినా కూడా వీడియో షూట్ చేయడానికైతే ఈరోజు నారా నేరేడు వలస అదే తిలారి సంత వీడియో షూట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. ఈ వారం డేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది విషయం అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ చేయవలసిన పని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోవద్దు. ఈ వారం అయితే రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే మనం బేరం అయితే బాగా చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే అయితే ఆవులు అయితే మనకి వచ్చే అవకాశాలు వస్తాయి. ఏలూరు నుంచి కూడా ఆవులు అయితే కొనుగోలు చేయడానికి అయితే వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, రాగానే ఎద్దుల సంతలోకి అయితే వచ్చాము. ఇక్కడ జెర్సీ ఎద్దులు అయితే ఉన్నాయి. ఇవైతే యాభై వేలు చెప్తున్నారు. ఆరు పళ్ళల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి నేత ఎద్దులు, ఆరు పళ్ళల్లో ఉన్నాయి. దుక్కు దున్నడానికి, బండికి, అన్ని వ్యవసాయ పనులకు కూడా బాగా ఆరితేరు ఉన్నాయని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఇవి. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు కానీ ఇంకా మనం బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు మేబీ. ఈ ఎద్దులు అయితే చూడండి అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇవి కూడా కొసలే ఆరు పళ్ళు అయిపోయాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ఇవి కూడా దుక్కు దున్నడానికి, బండికి, మిగతా వ్యవసాయ పనులన్నిటికి కూడా బాగా అలవాటు పడి ఉన్నాయని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన అరవై వేలు కాకుండా ఇంకా బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. ఇవి కూడా మీడియం సైజ్ ఎద్దులే, మరీ పెద్దవైతే కాదు. ఇవి కూడా మన సంతలో చెప్పినంత కాదు, తెలిసిన వాళ్ళే ఒకవేళ ఎద్దులు అమ్మే వాళ్ళు తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ ఫ్యూచర్కి అయితే వ్యవసాయం పనికి అయితే తీసుకుంటే బాగుంటుంది. ఏవైతే చూడండి జెర్సీ నాటు క్రాస్. ఇది ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ నాటు కాదు. ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై వేలు చెప్తున్నారు. దగ్గర పదిహేను రోజులు అయితే ఎండడానికి అయితే పక్కా టైం అయితే ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా మనం చెప్పలేము. చూసుకుని అయితే కొనుక్కోవాలి. క్రాస్ బీడ్ కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఛాన్స్. ఎన్ని పాలు ఇస్తుంది అయితే ఖచ్చితంగా చెప్పలేము.
ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ఈతలావు రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. ఇంతకుముందు ఈతలను ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు దగ్గర నాలుగు ఐదు ఈతలు ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. ఇంకా పదిహేను రోజులు అయితే ఈనడానికి అయితే రెడీగా ఉందని చెప్తున్నారు. ఆవు అయితే ప్యూర్ జెర్సీ, మీడియం సైజు, మరీ హైట్ కాదు మరీ షార్ట్ కాదు. వాళ్ళు చెప్పినంత కాదు, ఇంకా మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు అయితే నేను అనుకుంటున్నాను. క్వాలిటీ అయితే బాగుంది ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ. ఈ ఆవు అయితే చూడండి, ఈ సెకండ్ లాక్టేషన్ రెండు ఈత ఆవు, రేట్ అయితే ముప్పై వేలు చెప్తారు. వర్షం కారణంగా అయితే సంత మొత్తం చాలా బురదగా అయితే ఉంది ఫ్రెండ్స్. అందుకైతే బేరాలు అయితే ఎక్కడ అక్కడే ఉన్నాయి. రేట్లు అయితే పెద్ద తేడా అయితే లేవు, నార్మల్గానే ఉన్నాయి. ఈ ఆవు అయితే చూడండి, ఈతలావు, ప్యూర్ జెర్సీ, ఓల్డ్ బ్రీడు. ఈయనైతే త్రీ డేస్ అయితే అవుతుంది, ఆడదోడతో అయితే ఉంది. రేట్ అయితే ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఎనిమిది వేలు. పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని మనకు చెప్తున్నారు. పూచికి కూడా ఇస్తామని చెప్తున్నారు. మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, బేరం అయితే అవుతుంది. దగ్గర మూడు ఈతలు అయితే ఉంటుంది. రేట్ అయితే వాళ్ళు ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఎనిమిది వేలు. ఇంకా ఆడదోడ అయితే ఉంది. ఈయనైతే వన్ వీక్ అవుతుంది. పాలు అయితే పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీ అవే, ఇంక చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకోవాలి, మీకు తెలిసిందనే. ఈ ఆవైతే చూడండి, second lactation Jersey cross breed, pure Jersey అయితే కాదు, జెర్సీ క్రాస్ ఆవిది. పాలు అయితే ఇంతకుముందు ఈతలను ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్లు పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇంక మన లో ముప్పై లోపు అయితే అడుగుతున్నారు అందరు ఆవునే. ఆవైతే మీడియం సైజు, మరీ షార్ట్ కాదు. ఇంకా వన్ వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీగా ఉంది. క్వాలిటీ అయితే బాగుంది, పొదుగు శరీరం కట్టు అంత పర్ఫెక్ట్గా అయితే ఉంది. సెకండ్ రెండు ఈత ఆవు అని చెప్తున్నారు, సెకండ్ లాక్టేషన్.
మీరైతే కంపల్సరీ నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. యావైతే చూడండి, చాలా పెద్ద ఇది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండు వేతావు. రేట్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. పాలు ఎంతమంది అయితే ఏడు ఏడు చెప్పిన రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా ఏంటనికైతే టైం అయితే ఉంటుంది పక్క. వర్షం కారణంగా సంత మొత్తం బురద బురదగా అయితే ఉంది కాబట్టి మార్కెట్ అయితే డల్గానే ఉంది. యావైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఆడదూడతో ఉంది. పాలు అయితే పొద్దున్న సాయంత్రం కలిపి మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్, టెక్కలే విలేజ్ నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు. జెర్సీ గిరి క్రాస్, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ గిరి కాదు, జెర్సీ గిరి క్రాస్. ఇంకా చెప్పినంత కాదు, ఇంకా బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ప్యూర్ జెర్సీ అయితే కాదు ఫ్రెండ్స్, మిక్సింగ్ అయింది జెర్సీ గిరి క్రాసు. ఆడదూడ, దూడైతే ఆడదూడ, పాలు అయితే రోజుకు ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్ ఈనింది, త్రీ డేస్ అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇంకా చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి ఉంది. ప్రజెంట్ అయితే పాలు మూడు మూడు చొప్పున మూడు రూపాయలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా పాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ ఆవు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ఇంకా వన్ మంత్ దగ్గర తినడానికి అయితే టైం అయితే ఉంటుంది. ఇది కూడా చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఆవు, రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు, యాభై వేలు. బాగా ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు ఈ ఆవు అయితే ఫస్ట్ లాక్టేషన్. చూడండి, ఆవులు అయితే బాగానే వచ్చాయి. కాకపోతే వర్షం కారణంగా బేరాలు అయితే పెద్దగా ఎక్కడ ఆవులు అయితే అక్కడే నిలబడ్డాయి, బేరాలు అయితే అవ్వట్లేదు. ఈ ఆవులు అయితే చూడండి ఫ్రెండ్స్, ఏలూరు నుంచి వచ్చారని చెప్పడం జరిగింది కొనుగోలు చేయడానికి. ఈ ఆవుల్ని హెచ్ఎఫ్ ఆవు కొన్నారు. ఎంత కొన్నారు విషయం అయితే చెప్పట్లేదు మన వాళ్ళు. ఇది కూడా చూడండి, ఈ ఆవు కూడా కొన్నారు.
I said
చూడండి, ఇది క్రాస్ బీడ్, సాహివాల్ క్రాస్.
ఈరోజు అయితే తిలారి సంత మొత్తంకి అయితే ఒక్క నాటావు అయితే వచ్చింది. ఇది కూడా కొనేసారు చూడుది. ఇది ఏడు నాలుగు చూడుతూ ఉంది ఆవు. ఆవు అయితే షార్ట్గా ఉంది, పొట్టిది ఆవు. సంత మొత్తం బురద కారణంగా అయితే వ్యాపారాలు. ఇది ఒకటి చూడండి, నాటావు. ఇది స్వర్ణ కపిల నాటావు గిత్తదోడితో అయితే ఉంది. కానీ ఇక్కడ ఎవరు ఏంటనేది అయితే చెప్పట్లేదు. అడిగామైతే మేము కొనుగోలు చేయడానికి, కాకపోతే మన సబ్స్క్రైబ్ కోసమని అయితే అడిగడం జరిగింది. కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. ఆవైతే ఫస్ట్ లాక్టేషన్ గిత్తదోడుతూ ఉంది. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ రేట్ అయితే మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఫస్ట్ లాక్టేషన్లో రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు, పొద్దున్న సాయంత్రం కలిపి. ఇంకొక టెన్ డేస్లో ఏంటనికైతే రెడీగా అయితే ఉంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్ బ్రీడ్ అయితే బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే. పొదుగైతే సైజ్ అయితే బాగుంది. రూమ్ నాలుగు రూములు కూడా శుభ్రంగా ఉన్నాయి. మంచి క్వాలిటీ అయితే బాగుంది. మీడియం సైజ్ ఆవు. ఇంక బేరం అయితే ఇంకా చే చేసుకోవాలి మనం అడిగే రీతిలో.